రైతు కిష్టయ్యకు కూడా అండగా ఉండి ఆయనకు జరిగిన అన్యాయము ఒక రెండు భూముల మధ్యలో పొలాల మధ్యలో పంచాయతీ గట్టుకాడ వచ్చిన పంచాయతీ సర్వే చేస్తే సర్వే ల్యాండ్ లో ఆయన పొజిషన్లు ఉండని చెప్పి కిష్టయ్య వర్షన్. ఖచ్చితంగా ఆయనకు రెవెన్యూ రికార్డుల ప్రకారంగా రికార్డులు చూసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము అక్కడ ఎంఆర్ఓ తోటి కలెక్టర్ తోటి మాట్లాడి ఆయనకు న్యాయం జరిగేటట్టు చేస్తాం congresparty తరఫున. మాజీ మంత్రివర్యులు harishrao గారు వచ్చి కిష్టయ్య దగ్గరకు వచ్చి ఉంది, కానీ పరామర్శించినాక ఒక పార్టీ మీద తప్పుడు ఆరోపణలు చేయడం పద్ధతి కాదు. harishrao గారు, మీ చిల్లర రాజకీయాలు ఇంకా బంద్ చేసుకోండి. మిమ్మల్ని బంద్ చేసుకుని మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారు. ప్రభుత్వం ఈ రోజు ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, ప్రజల పక్షం ఉండే ప్రభుత్వం. ఈ రోజు రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్న ప్రభుత్వం, ఈ రుణమాఫీ రైతుల పక్షపాతి ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం మీద బట్టకాల్సి బట్టకాల్సి చేయడం తప్పు. ఇది నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు, brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది రైతులను కష్టపెట్టిన ఆ గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో మల్లన్న సాగర్ రైతులను అడిగితే తెలియజేస్తారు. నువ్వు జేసీబీ పెట్టి ఇండ్లు గులగొట్టి కరెంటు స్తంభాలు తీసేసి రైతులను అన్యాయంగా ఆ గ్రామాల నుంచి ఎల్లగొట్టిన ఘనత మీది, బీఆర్ఎస్ పార్టీది. congresparty ప్రజల పక్షాన ఉంటది. ఈ రోజు నువ్వు ఎక్కడైతే ఆగస్టు పదిహేను తారీఖు లోపు రైతు రుణమాఫీ చేస్తామని ఎట్లయితే చెప్పినామో ఆ రుణమాఫీ చేస్తున్నామని చెప్పి నువ్వు వీటికి ఎక్కడైతే సైట్ ట్రాక్ పట్టియాలని సైట్ ట్రాక్ లో కూడా మీరు ఏం చెప్తారు, మేము రాజీనామా చేస్తాం, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాం అని చెప్పినాం. ఆగస్టు పదిహేను తారీఖు లోపు రైతు రుణమాఫీ చేస్తున్నాం. ఈ రోజు లక్ష లోపు ఉన్న రుణమాఫీ రైతులకు లక్ష లోపు ఉన్న రుణమాఫీ ఈ రోజు చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెలాఖరి లోపు లక్ష యాభై వేలు ఉన్న రుణమాఫీ చేస్తాం. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం. రైతుల పక్షాన నిలబడే ప్రభుత్వం మాది. మీరు రైతులను వాడుకోకండి. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న పంచాయతీ గట్టు పంచాయతీ, వాళ్ళిద్దరిని కూడా కూర్చోబెట్టి అధికారులతోటి మాట్లాడి వాళ్ళకు న్యాయం జరిగేటట్టు మేము congresparty తరఫున ఉంటాము. అట్లనే కిష్టయ్య కుటుంబానికి కూడా మేము అండగా ఉంటామని చెప్పినాం. కిష్టయ్యకు కూడా ఆ భగవంతుడు ఆశీస్సులుండి త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. brs party already మిమ్మల్ని ప్రజలు నమ్మలేకనే మిమ్మల్ని బొందబెట్టి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇంకా కూడా మళ్ళీ చిల్లర రాజకీయాలు బంద్ చేసుకో, ఇప్పటికైనా మారు. రైతుల పక్షాన ఉండే పార్టీ ఏదైనా ఉందంటే congresparty అని తెలియజేస్తున్నాం.